Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. telanagana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద కొంతమంది గూండాలు దాడి చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మహిళలు అని చూడకుండా సరిత, విజయారెడ్డి అనే జర్నలిస్టులను బూతులు తిడుతూ ఫోన్లు, కెమెరాలను లాక్కొని భౌతిక దాడికి గూండాలు పాల్పడినట్లు వీడియోలు చూస్తే అర్థమవుతోంది. telanagana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చిన రోజు నుండి పాత్రికేయుల మీద వరుస దాడులు పెరుగుతున్న సంగతి తెలిసిందే. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరగడం 10 ఏళ్ల telanagana చరిత్ర, 60 ఏళ్ల ఉమ్మడి andhra pradesh చరిత్రలో తొలిసారి కావడం గమనార్హం. ఇక గత కొంతకాలంగా ఈ ఇద్దరు మహిళా జర్నలిస్టులు రేవంత్ అక్రమాలు బయట పెడుతున్నందుకే అక్కసు పెట్టుకుని టార్గెట్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీనిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడుతూ ట్వీట్ చేశారు. ఇలాంటి ఘటనలకు పాల్పడిన వారిపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని డీజీపీని కోరారు.